Hi, welcome to my channel. చూసారు కదా ఈ మోడల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు కూడా క్లారిటీగా ఎక్కడ ఏ పీస్ జాయింట్ చేయాలి ఏందనేది అర్థమవుతుంది. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియోను. ఇప్పుడు చూడండి, ఆ మోడల్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేస్తా. ఫస్ట్ మెయిన్ హ్యాండ్స్ కుట్టేసుకోండి. హ్యాండ్స్ కుట్టాలంటే ఇలా చూడండి, మనం కొంచెం క్లాత్ జాయింటింగ్ పడుతుంది చంక దగ్గర, దాన్ని ఎక్స్ట్రా పీస్గా తీసుకొని ఇలా జాయింటింగ్ వేసుకోండి. సేమ్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా జాయింటింగ్ వేసుకోండి. మళ్ళీ మెయిన్ క్లాత్కి కూడా జాయింటింగ్ పడుతుంది, అది కూడా చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. మనం కట్ చేసుకునేటప్పుడే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మెయిన్ క్లాత్ని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకొని ఇలా లైనింగ్ను జాయింటింగ్ వేసుకొని కుట్టుకోవాలి. ఇలా చూడండి, సేమ్ అలా చిన్న చిన్న పీసులని 4 ఇలా అన్నీ కుట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ చూడండి, కింది వైపు మార్కింగ్ ఉండదు కదా, పై వైపే ఉన్నది కదా. మనకు అలా కింది వైపు కూడా సమానం రావాలని అంటే ఇలా అన్నీ మంచిగా సమానం కట్ చేసుకొని మార్కింగ్ చేసిన లైన్ ఉందా కింద అలా ఎడ్జ్కి మనం ఖర్చు కోసం మొదలుపెట్టినాం కదా, ఎడ్జ్ దగ్గర ఏం చేయండి, ఆ స్ట్రేట్ లైన్ ఉంది కదా దాన్ని ఫోల్డ్ చేసుకోండి. కింది సైడ్ ఉండదు కదా, నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసి మనం చిన్నగా మన వేలుకున్న గోరుతో దాన్ని మంచిగా గట్టిగా ఇలా అనండి, అంటే ఫోల్డింగ్ కనబడుతుంది. ఆ ఫోల్డింగ్ని మెయిన్ క్లాత్కి వేసుకునేవికి వీలుగా ఉంటుంది చూడండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని దీని మీద పెట్టుకోండి. హ్యాండ్స్లో మనకి లోతులు ఒకవైపు వచ్చేటట్టు అంత రివర్స్ అవుతుంటాయి కదా ఒక్కొక్కసారి, అలా కాకుండా ఇలా పెట్టుకొని చేసుకోండి. చేసుకుంటే రివర్స్ కాకుండా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకు అట్లా ఫోల్డింగ్ కనబడుతుంది. ఆ ఫోల్డింగ్ని ఆ బేస్ చేసుకొని ఆధారం చేసుకొని ఇలా ఒక కుట్టు వేసుకోండి. మెయిన్ క్లాత్కి పెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమైందంటే కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ను మనం స్ట్రైట్గా ఒక లైన్ గీసినాం కదా, ఆ లైన్ అనేది సేమ్ వస్తుంది. అలా మనకు అంచు దగ్గర అటు ఇటు పోకుండా ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకోండి. తర్వాత అటువైపు లైనింగ్ అనుకొని ఒక కుట్టు వేసుకోండి. అంటే అది ఎటు పోకుండా ఉండడం కోసం మంచి నీట్గా వస్తుంది అలా వేసుకుంటే. అలా వేసుకోండి.
తర్వాత మొత్తం లైనింగ్ అటాచ్ చేసుకోండి. కింద ఒక కుట్టు వేసుకొని చుట్టూ మళ్ళీ లైనింగ్కి అటాచ్ చేసి కుట్టు పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, నేను అది కట్ చేసేటప్పుడే తీసుకున్నాను. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను ఇలా కట్ చేసి మళ్ళీ మనం సైడ్ జాయింట్ల కోసం యూజ్ చేయొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లా తీస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఒక్కొక్క పీస్ను అక్కడ ఎంతైతే పడుతుందో అంతే కట్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకొని అది ఫోల్డింగ్ కోసం కట్ చేసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా మీరు జాయింట్ వేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఎక్కడో తీయాల్సిన అవసరం కూడా ఉండదు. ఫస్టే మనం కటింగ్లోనే కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్నప్పుడు ఇంకొక ప్లస్ కూడా జరుగుతుంది మనకు. ఏంటిదంటే మనం ఫ్రంట్ లోతులు తీస్తాం కదా చేతులకి, ఆ లోతులు అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. మనం ఎప్పుడన్నా మిస్టేక్ చేసినా కూడా అది సెక్యూరిటీగా ఉంటుంది. అలా చేసుకోండి. మీరు అలా ఎక్స్ట్రా పెట్టుకుంటే ఓకే. ఇంకా సరిపోని వాళ్ళకి అంటే మనం ముందు జాగ్రత్తలతో చేసుకోవాల్సిందే, తప్పదిగా. నేను ఇలా చూపిస్తున్నట్టుగా సేమ్ కుట్టేసుకుని హ్యాండ్స్ రెడీగా పెట్టేసుకోండి. సేమ్ ఇలా మంచిగా నీట్గా మంచిగా అనుకుంటూ చేయండి. పైన ఒక కచ్చ పెట్టుకోండి. మళ్ళీ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక కచ్చ పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా సేమ్ ఇలా మంచిగా క్లాత్ని అడ్జస్ట్ అయ్యే విధంగా పెట్టుకొని ఫస్ట్ మెయిన్ నెక్ను కుట్టేసుకోవాలి. నెక్ను కుట్టే ముందుకే మిగిలింది కుడితే నెక్ అనేది కరెక్ట్గా రాదు, చూసుకోండి. మొత్తం ఇలా కుట్టేసుకోండి. చెయ్యి అనేది మంచిగా మనం చెయ్యి ఒక చెయ్యి సైడ్కి వేసి ఒక చేతితో పట్టుకొని మంచి నీట్గా కుట్టండి, ముడతలు లేకుండా చూసుకోండి. లేదంటే ఇలాంటి నెక్లకి ముడతలు వస్తాయి. మీకు అట్లా అంతగానో ఇబ్బంది అనిపిస్తే మధ్యలో క్లాత్ అంతా తీసేసి కూడా జాయింటింగ్ వేసుకోవచ్చు. మీరు ఎలా వేసుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే ఇలా వేస్తున్నాను చూడండి. నాకు ఇలా అయితేనే ఈజీ ఉంటుంది. ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా మళ్ళీ నేను ఇప్పి సెట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని నేను ఇలానే కట్ చేస్తాను చూడండి. ఆ తర్వాత ఇందులోనే మిగిలిన క్లాత్ ఉంటుంది కదా కింద నడుము దగ్గర, అదే క్లాత్ను నేను ఫోల్డ్ చేసి నడుము పట్టిగా వేస్తాను. అంటే సరిపోయిన పీసులకి వేస్తా, సరిపోని వాటికి మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుని వేసేస్తాను. దీనికి సరిపోతుందని వేస్తున్నా.
చూడండి, ఒకవైపుగా కొంచెం మంచి సమానంగా క్లాత్ని చూసుకొని మనం టక్స్ మెయిన్ 4 ఇంచులకు ఒక టక్ వేసుకుంటున్నా. 4 ఇంచ్ పొడవుతోటి వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు కుట్టు పెట్టుకోండి. కింద హాఫ్ ఇంచ్ వెడల్పు, పొడవేమో 4 ఇంచ్ రావాలి. అలా వచ్చేటట్టు టక్స్ వేసుకోండి. మళ్ళీ టక్స్ అనేది మనం షోల్డర్ చూసుకోవాలి. షోల్డర్ సెంటర్ పాయింట్ దగ్గర నుండి కింద నడుం వరకు చూసుకుంటే, సెంటర్ చూసుకుంటేనే మనకు టక్స్ ఈజీగా వస్తుంది. అట్లా చూసుకోండి. లేదంటేనేమో నడుము దగ్గర సెంటర్ పాయింట్ చూసుకొని 3.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని పెట్టుకోండి. అలా ఈజీగా బ్యాక్ది అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ చూద్దాము. ఫ్రంట్ది కూడా లైనింగ్స్ దేనికి దానికి సపరేట్గా జాయింటింగ్ వేసుకోండి. క్లాత్ కదలకుండా చెయ్యిని అనేది మన లెఫ్ట్ హ్యాండ్ అనేది క్లాత్ మీద ఉండాలి, రైట్ హ్యాండ్ అనేది కుట్టు వేసే కాడ మనం పట్టుకొని ఉండాలి. అలా పట్టుకొని ఉన్నప్పుడే జాయింటింగ్ అనేది ఈజీగా వేయగలుగుతాం. చూడండి, నేను ఎలా పెట్టినా ఇలా చూడండి. ఇలా మొత్తం కుట్టు పెట్టుకోండి చుట్టూ, మంచిగా కదలకుండా. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి క్లాత్ ఉంటే, దాన్ని మిగిల్చినా కూడా మనం ఏం చేయలేం కదా. ఉన్నప్పుడు ఇలా యూజ్ చేసుకోండి, లేకుంటే కొంచెం దగ్గరగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇది ఉంది కదా అని నేను ఎక్స్ట్రా కట్ చేసిన. ఎప్పుడైనా మనకు కొంచెం ఎక్స్ట్రా ఉంటే సేఫ్ జోన్లో ఉంటాం. కొత్త వాళ్ళకి ఏమవుతుందంటే అది లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తారు కదా, అలా కట్ చేయకుండా ఒకసారి రీచెక్ చేసుకొని దీన్ని కట్ చేయడానికి ఉంటుంది వీలుగా. ఇలా రెండు పార్ట్లను జాయింటింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ రెండు ఉంటాయి కదా, ఆ రెండు ఫ్రంట్ పార్ట్లను జాయింటింగ్ వేసుకోండి. ఇది నేను న్యూ మోడల్ నెక్ కాబట్టి, ప్రిన్స్ కట్ కాబట్టి స్ట్రైట్గానే తీసుకున్న క్లాత్. మరి ఇందులో క్రాస్ లేదని చూడకండి. స్ట్రైట్ తీసుకొని ఇలా పెట్టేసుకొని రెండు జాయింటింగ్ వేసేసుకున్నాను. వేసుకొని ఒకదాని మీద ఒకటి లోపల మెయిన్ క్లాత్ ఎదురెదురుగా వచ్చే విధంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఫ్రంట్ను ప్రిన్స్ కట్ ఇలా కట్ చేసుకోండి. ముందే మార్కింగ్ చేసుకొని ఉంటాం కదా, దాన్ని ఇలా కట్ చేసుకోండి. నేను ముందే కట్ చేయను, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాతనే కట్ చేస్తాను. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా కట్ చేసుకోండి. ఇలా అయితే Beginners కి చాలా ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతేనేమో ఎలా వేసుకున్నా ప్రాబ్లం ఏముండదు. ఇది బిగినర్స్ కోసమే చేస్తున్నా కాబట్టి ఇది బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇలానే చేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఏ పార్ట్ ఆ పార్ట్ మళ్ళీ క్లాత్ కదలకుండా ఒక కుట్టు వేసుకోండి కట్ చేసిన తర్వాత. దీని కటింగ్ వీడియో కావాలంటే మీరు లింక్ అని కామెంట్ చేయండి. చేస్తే నేను కటింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. చూడండి, ఇలా దేనికి ఏ పార్ట్ ఆ పార్ట్కి దాన్ని మొత్తం కుట్టేసుకొని పెట్టుకోండి.
ఇలా మంచిగా నీట్గా పెట్టుకోవాలి, ఏ పార్ట్ కాబట్టి కదలకుండా. ఇలా పెట్టినప్పుడే మనకు కింద ఎక్స్ట్రాలు అనేది రాకుండా ఉంటుంది. జాయింట్ చేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా వస్తుంది దాదాపుగా అందరికీ. నేను చేసిన మార్కింగ్కి అయితే రాదు. మీరు ఇలా ఈజీగా చేసుకోవచ్చు చూడండి. మళ్ళీ ఫ్రంట్ కట్ షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇలా పెట్టుకోండి. ముందు డిజైన్ పెట్టడం నేను మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. మీకు డిజైన్ అని ఎలా పెట్టాలనేది చూపిస్తాను. ఈ క్లాత్కి రెండు వైపులా బార్డర్స్ వచ్చినాయి. ఒక పెద్ద బార్డర్ ఏమో హ్యాండ్స్కి పోయింది, చిన్న బార్డర్ ఏమో ఇలా ముందు డిజైన్కి పనిచేస్తుంది. దాన్ని ఎలా చేయాలో ఇలా చూపిస్తున్నాను చూడండి. అటు అంచులు ఇటు అంచులు మలిసి దీనికి ఒక పట్టిలాగా వేసుకోండి. పైన అంటే అది పైపింగ్ చేస్తాం కాబట్టి కొంచెం వదిలేసి ఖర్చు పెట్టుకొని జాయింటింగ్ వేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టు వేసుకోండి. నేను మీకోసం దాన్ని చూపించాను, ఇలా చూపిస్తున్నాను చూడండి. అటువైపు ఇటువైపు అంచులను ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక పట్టులాగా వేసుకోండి. వేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లను కట్ చేసినాం కదా, ఏ పార్ట్ కాబట్టి ఇప్పుడు జాయింటింగ్ చేసుకోండి. రెండు కలిపి ఇప్పుడు జాయింటింగ్ మంచిగా కరెక్ట్గా మనం టంచ మందం కుట్టు వేసుకుంటే మళ్ళీ అదే విధంగా టంచ మందంతో కుట్టు రెండు కలిపి జాయింట్ వేసుకోవడం వల్ల మనకు హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటుంది. అలా మీరు టంచ అంటే పాదంకి ఒక సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ దాంతో కొలత చూసుకొని కుట్టు వేసుకోండి. అదైతే మనకు క్లాత్కి కుట్టేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనకు చూడండి ఫ్రంట్ రెండు నేను పెట్టిన షేప్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కాజపట్టి వేసుకుందాం. ఫస్ట్ ఉక్సు పట్టికేమో కొంచెం చిన్నగా తీసుకోండి, కాజపట్టికేమో పెద్ద పట్టి తీసుకోండి. అది వేసిన తర్వాత కింద నడుం పట్టి వేయాలి కదా, నడుం పట్టికి ఒక 1 inch 1.5 inch cloth మీ ఇష్టం, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. అంత క్లాత్ తీసుకొని దానికి జాయింటింగ్ అనేది వేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చూడండి. ఇలా సేమ్ ఇలా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ మళ్ళీ తిప్పండి. తిప్పి మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ ఒక సైడు ఫోల్డ్ చేసుకుని ఇలా ఒకదాన్ని వెనుక ఒకటి కుట్టు పెట్టుకుంటేనే మనం ఫ్రంట్ అనేది కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాము. నేను చూపిస్తున్నట్టుగా చేయండి. సేమ్ ఇలా వన్ సైడ్ ఒక కుట్టు పెట్టుకోండి.
రెండు చూసారా నేను ఎలా పెడుతున్నాను, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేస్తున్నాను. ఒకటి మొత్తం పూర్తిగా అయిపోయినాక మళ్ళీ ఇంకొకటి పూర్తిగా చేస్తామంటే అది కన్ఫ్యూజ్ అవుతారు. అట్లా కాకుండా మీరు ఇలా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం కుట్టు పెట్టుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ రెడీ అయినాక రెండు ఫ్రంట్లను మంచిగా సమానంగా వేసుకొని మళ్ళీ బ్యాక్ పార్ట్ని తీసి దీని మీద వేయాలి. ఎలా అంటే అది నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి. నెక్స్ట్ నేను ఉక్సులు కూడా దీని మీదనే వేసాను. ఉక్సుల వీడియో కూడా కావాలని మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను చూడండి, నాకు వెళ్ళి చూడండి. మీకు ఉక్సులు ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా రెండు ఫ్రంట్లను సమానంగా పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ని రివర్స్లో వేసుకోండి. అంటే మెయిన్ క్లాత్ అనేది ఆపోజిట్లోనే ఉండాలి, లోపలికే ఉండాలి రెండు. అలా ఉంటేనే మనకు జాయింటింగ్ కరెక్ట్గా పడుతుంది. ఒకసారి రీచెక్ చేసుకోండి అయిపోయిన తర్వాత. ఒకసారి ఇలా షోల్డర్ జాయింట్, షోల్డర్ అనేది మనకి ఫస్ట్ కుట్టే కటింగ్లో కొంచెం క్రాస్ తీసుకుంటాను డౌను. అది ఎటువైపు డౌన్ అంటే షోల్డర్ వైపే, ఆర్మ్ సైడ్ అంటే హ్యాండ్స్ వేసే సైడే మనం డౌన్ అనేది తీసుకోవాలి. మనం నార్మల్ బ్లౌజులకేమో నెక్ వైపు డౌన్ తీసుకోవాలి. ఇది బోట్ నెక్ కాబట్టి మనకు ఇది హ్యాండ్స్ వేసి జాయింటింగ్ వేసే సైడే తీసుకోవాలి. ఇలా చిన్న పఫ్ ఆపోజిట్ ఆపోజిట్ పెట్టుకోండి. ఒక ఫోర్ ఫ్రిల్స్ పెట్టుకోండి, అటు 4 ఇటు 4, మొత్తం 8 ఫ్రిల్స్ వస్తాయి. 4 ఏమో ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టుకొని దానికి ఆపోజిట్లో మళ్ళీ 4 పెట్టుకోండి రివర్స్లో. అలా అయితే పఫ్ మంచిగా కనబడుతుంది. చూడండి నేను అలానే పెట్టాను. ఎప్పుడైనా ఫ్రిల్స్ అనేది క్లాత్ లైనింగ్ వైపు పెట్టుకోవద్దు, మెయిన్ క్లాత్ వైపు పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడే మనకి ఫ్రిల్స్ పైన పెడతాం కాబట్టి నీట్గా ఉంటుంది. లైనింగ్ వైపు పెడితే మనకి ఇటు మెయిన్ క్లాత్ వైపు నీట్గా ఉండదు. ఇలా పెట్టుకొని ఒకసారి ఆ ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసుకొని రెండు సమానంగా ఉన్నాయా చూసుకోండి. చూసుకుంటే సమానం ఉన్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా మనం లోతులు తీసుకోండి. దీనికి బాగా తీయడానికి వీలుగా ఉండదు. ఒక హాఫ్ ఇంచుతో మనం లోతులు తీసుకొని ఫ్రంట్ వైపు లోతులు వచ్చే విధంగా హ్యాండ్స్ను జాయింటింగ్ వేసుకోండి నేను చూపిస్తున్నట్టుగా. ముందే తీసుకోవచ్చు కదా అని మీరు అడగచ్చు, ముందే కూడా తీసుకోవచ్చు. కానీ ఇలా తీసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నా కూడా మనం ఇప్పుడే కట్ చేసుకొని హ్యాండ్స్కి వేసేసుకుంటే జాయింటింగ్ దగ్గర ప్లస్ అనేది ఈజీగా వస్తుంది.
చూడండి, ఇలా సేమ్ నేను చూపిస్తున్నట్టు రెండు హ్యాండ్స్ మంచిగా నీట్గా సేమ్ మళ్ళీ ఒక పావించు మందంతో జాయింటింగ్ మంచిగా వేయండి. మరీ ఎడ్జ్కి వేసినా కూడా అది వేసుకున్న తర్వాత పోగులు ఊడిపోతాయి, ఎడ్జ్కి వేయకండి. ఒక పావించు మందంతో మనం కుట్టు వేసుకోవాలి. సెంటర్ పాయింట్ చూసుకొని సెంటర్ దగ్గర నుంచే అటువైపు వేయండి, ఇటువైపు వేయండి. స్టార్టింగ్ నుంచి వేసినా కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వవు. ఇలా నేను చూపిస్తున్నట్టుగా వేయండి. ఇప్పుడు వచ్చింది కదా. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్లు వేసుకుందాము, లేదు పైపింగ్ వేసుకుందాము. చూడండి, పైపింగ్ కోసం నేను ఇలా క్రాస్ పీస్లను తీసుకుంటున్నా. మనం నెక్ సరిపోయేంత నెక్కు తీసుకోండి. క్రాస్ పీస్ కూడా 1.5 ఇంచు, నేనైతే 1 ఇంచు తీసుకున్నాను, సరిపోద్ది మనకు. ఇది గోల్డ్ టిష్యూ క్లాత్. ఇలా నేను చూపిస్తున్నట్టుగా క్రాస్ తీసుకోండి. సేమ్ ఇలా పీస్లని మంచిగా నీట్గా జాయింటింగ్ వేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు వన్ సైడ్ పాదంను సెట్ చేసుకోండి. నాది 2 in 1 పాదం. అలా పెట్టుకుంటే మనం ఫస్ట్ పైపింగ్ కోసం నార్మల్ కుట్టు కోసం యూజ్ చేయొచ్చు, తర్వాత పైపింగ్ కోసం మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను సెట్ చేశాను. మీరు కూడా మీకు ఉంటే సెట్ చేసుకోండి, లేదు అని అంటే నాకు ఈ పాదం ఎక్కడ దొరుకుతుందని మీరు అడిగేది ఉంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి. మీషోలో దొరుకుతుంది, లేదంటే బయట షాప్లో వరంగల్లో అయినా దొరుకుతుంది. ఆ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది అనేది లింక్ మీకు ఇస్తాను, మీరు లింక్ అని కామెంట్ చేస్తే. ఇలా నేను చూపిస్తున్నట్టు వన్ సైడ్ పాదం పెట్టుకొని లోపల దారం పెట్టి, క్లాత్కి లోపల దారం పెట్టి వన్ సైడ్ చిన్నగా ఉండే విధంగా, ఒక సైడ్ పెద్దగా ఉండే, అది థ్రెడ్ వైపు చిన్నగా ఉండాలి, ఓపెన్ సైడ్ కొంచెం పెద్దగా ఉండాలి. అలా ఉంటే డైరెక్ట్ ఇలా మనం క్లాత్కి మంచిగా వేసుకోవడానికి ఉంటుంది. క్లాత్కి ఎలా వేయాలంటే మనం ఉల్టా సీదా చూసుకున్నాము, ఉల్టా సైడ్ కాకుండా లైనింగ్ వైపు కాకుండా మెయిన్ క్లాత్ వైపు పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా పైపింగ్ వేసుకోండి. కార్నర్ దగ్గర మంచిగా మనం నిడిల్ని కిందికి దింపి కార్నర్ అనేది కొంచెం ఒక టాకా గుంజాలి, ఇట్లా గట్టిగా ఊడిపోకుండా గుంజి నిడిల్ని దించి క్రాస్ను ఆ మూల అనేది మనం సెట్ చేసుకోవచ్చు. నీడిల్ దించితే మంచిగా వస్తుంది. దించే జరపాలి, దించకుండా జరిపితే క్రాస్ అనేది ఆ మూల అనేది రాదు.
చూడండి, నేను ఇలా చేస్తున్నాను. సేమ్ అదే విధంగా మీరు ఫాలో అయితే ఈజీగా మీకు బ్లౌజు కుట్టడం వస్తుంది, పైపింగ్ వేయడం కూడా వస్తుంది. ఈ పైపింగ్ వేయడం కూడా నాకు కావాలని మీరు కామెంట్ చేయండి, నేను కూడా అది కూడా ఇంకొక వీడియో చేసి చూపిస్తాను మీకు ఎలా వేసుకోవాలి ఈజీగా అనేది. వీడియో చూడడమే కానీ కామెంట్స్ లేవు. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీకు నచ్చకపోయినా అది ఏది నచ్చలేదు, మీకు ఏది అర్థం కాలేదు అనేది నాకు కామెంట్ చేయండి. నేను మళ్ళీ మీకు వీడియో పోస్ట్ చేస్తాను, చూసుకోవచ్చు. ఇలా చేయండి సేమ్. ఇలా టోటల్గా పూర్తిగా కుట్టేసిన తర్వాత మనం మళ్ళీ పాదాన్ని నార్మల్ కుట్టుకు సెట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఆ మూలలు ఉన్నాయి కదా, వాటి దగ్గర ఒక కచ్చాలని పెట్టుకోవాలి. మంచిగా మనం కుట్టు అయితే ఎక్కడ పడ్డదో అక్కడి వరకు కచ్చ పెట్టండి, అట్లయితేనే మూల కరెక్ట్గా తిరుగుతుంది. అది స్క్వేర్ షేప్లు కదా, అలా తిరుగుతుంది. సేమ్ ఇలా ఫోల్డ్ చేసి, ఈ ఫోల్డ్ చేయడానికే నేను ఎక్స్ట్రా ఉంచుకోమని చెప్పింది. ఇలా ఎక్స్ట్రా ఉంచేసిందాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మంచిగా అంతా ఒక్కలా వచ్చే విధంగా నీట్గా మలుచుకొని కుట్టేసుకోండి. నేను ఇలా చూపిస్తున్నాను కదా, సేమ్ అలా చేయండి. ఎంత బాగా వస్తుందో చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత కార్నర్ దగ్గర కూడా మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకొని సేమ్ నేను వేసినట్టుగా మీరు వేయండి. ఇలా కంప్లీట్ అయిందా చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ఇలా నీట్గా వేయాలి. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర షోల్డరు హ్యాండ్స్కి చూసుకోవాలి. చూసుకొని సమానంగా పట్టుకొని మనకి 6.5 లూజ్ కదా, 6.5 దగ్గర ఒక కుట్టు పెట్టుకొని వదిలేసుకోండి. వదిలేసుకొని ఇప్పుడు జాయింటింగ్ చూసుకోవాలి. ఆ జాయింటింగ్ అనేది తన సైజ్ అనేది 30. ఆ 30 సైజ్ రావాలంటే బ్యాక్ పార్ట్ను సెంటర్ ఫోల్డ్ చేసి 15 దగ్గర మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ సేమ్ ఫ్రంట్ రెండు సమానంగా పట్టుకొని, అంటే ఉక్స్ కాజాది కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఉక్స్ దగ్గర కరెక్ట్ మార్కింగ్ చేసుకొని రెండు సమానం పట్టుకొని మళ్ళీ దీనికి కూడా 7.5 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. అంటే 4 భాగాలను 7.5 ఇంచ్ చేస్తే 30 సైజ్ వస్తుంది కదా, అలా చేయండి. చేసి ఇలా మార్కింగ్ చేసి అన్ని సమానంగా పట్టుకొని కుట్టేసుకోండి.
ఆర్మ్ లూజ్ దగ్గర కింద హ్యాండ్ లూజ్ ఏమో 6.5 వచ్చింది కదా, దానికి 1.5 యాడ్ చేస్తే 8 వస్తుంది. ఆ 8 ఇంచ్ దగ్గర ఆర్మ్ లూజ్ దగ్గర మనం టేప్తో మార్కింగ్ పట్టుకొని మార్కింగ్ చేసుకొని అక్కడ నుండి కుట్టు వేసుకోవాలి. అలా వేస్తే సమానంగా వస్తాయి. ఇలా వేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ మనకేమన్నా లూజులు ఏమన్నా ఉంటే చూసుకొని మళ్ళీ ఒక కుట్టు ఎక్స్ట్రా వేసుకొని ఇలా ఒకదాని పక్కన ఒకటి కుట్టు విప్పుకునే విధంగా వేసుకోండి. ఇష్టం ఉన్నట్టు ఎలా పడితే అలా వేసుకుంటే వాళ్ళకు విప్పుకోవడానికి వీలుగా ఉండదు. ఇలా లాస్ట్లో ఒక కుట్టు వేసుకొని మిగిలింది ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకోండి. ఇంతే, ఈజీగా అయిపోయింది కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.